Welcome to SN Channel. భారతదేశంలో పెరుగుతున్న HMPV వైరస్ సోకిన వారి సంఖ్య పెరుగుతుంది. ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసిన ఐసీఎంఆర్. భారతదేశంలో HMPV కేసుల సంఖ్య 7కు చేరింది. కొత్త శ్వాసకోశ వ్యాధి HMPV పర్యవేక్షించడానికి ఢిల్లీ కేంద్రంగా ఉన్న Indian Council of Medical Research ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. దేశంలోని అన్ని VRDL ల్యాబ్లు HMP virus testing ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కలిగి ఉన్న రెస్పిరేటరీ వైరస్ సర్వేలెన్స్ టీమ్ బృందం వారీగా నమూనాలను National Institute of Virology, Indian Council of Medical రీసెర్చ్కు పంపాలని ఆదేశించింది. జన్యు శ్రేణికి అంటే జన్యువుల విశ్లేషణ కోసం పంపాలి. జన్యు విశ్లేషణ కోసం సానుకూల నమూనాలను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీకి పంపాలి. భారతదేశంలో HMP virus సోకిన వారు ఎవరికి నివేదికలు పాజిటివ్గా వస్తున్నాయి, వారికి ఏ జాతికి చెందిన వైరస్ సోకింది, HMP virus పాత్ర మారిపోయిందా, వైరస్ బలహీనమైందా, వైరస్ పరివర్తన చెందిందా, చైనాలో విజృంభిస్తున్న వైరస్ ఇక్కడ వ్యాప్తి చెందుతున్న వైరస్ ఒకటేనా అనే విషయాన్ని కనుగొనేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. గతంలో వచ్చిన strains influenza A, influenza B, COVID-19, RS virus, HMPV పరీక్షలు నెగిటివ్గా వచ్చిన 5 సంవత్సరాల కంటే తక్కువ మరియు 65 ఏళ్ళు పైబడిన వారి నుండి ప్రతి వారం కనీసం 5 శాంపిళ్లు శ్వాసకోశ సమస్యలు ఉన్న పిల్లల, వృద్ధులకు కూడా చేయాలని నిర్ణయించబడింది. HMPV పరీక్ష కోసం పక్కన పెట్టాలి. HMPV పరీక్షల కోసం 5 రకాల కిట్లు ఉన్నాయి. ల్యాబులు ఆ కిట్లను త్వరగా నిల్వ చేసుకోవాలి. నిబంధనల ప్రకారం HMPV పరీక్షను అనుసరించాలని తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.